ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క శుభస్థితి వలన గృహయోగం, ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి ఉండుట, విభేదాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి పదవి లభిస్తుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు కొనుగోలు చేయడం, అమ్మటం వలన మంచి లాభాలు కలిగి ఉంటాయి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అనుకోకుండా మీకు ధనం అనేది ప్రాప్తిస్తుంది. అందరూ మీరు చెప్పే విధంగా ఉండేటువంటి యొక్క గ్రహచార స్థితి అనేది కలదు. ఫైనాన్స్ రంగంలో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి స్థానం లభిస్తుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Singapore, Australia, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.